పలకరించాల్సి వచ్చింది నన్ను. నా పేరు శ్రీకృష్ణ, ఓం శ్రీకృష్ణ ఏదో మాట్లాడాలి, దాని ముందు ఓంతో స్టార్ట్ చేయమంటున్నారు. మనం అందుకుని శివుణ్ణి పూజించాలి. ఏమని పూజిస్తాం? ఓం నమ శివాయ. అది ప్రణవం. అది ఆ టార్గెట్ రీచ్ చేయగలిగింది ఓంకారమే అని కృష్ణ పరమాత్మే సాక్షాత్తు భగవద్గీతలో చెప్పాడు. ఒక్కసారి అనండి అందరూ, ఓం ఇత్యైకాక్షరం బ్రహ్మ
ఓమిత్యేకాక్షరం బ్రహ్మ
వ్యాహరన్ మామనుస్మరన్.
వ్యాహరన్ మామనుస్మరన్.
అంటే అన్ని వ్యవహారాలలో ఓం అనండి. ఇంట్లో ఏదో పప్పు రుబ్బుతున్నాం అయినా కూడా ఏమనాలి? ఓం అంటూ ఉండాలి. ఎవరన్నా తిట్టాల్సి వచ్చింది ఓం అనే తిట్టండి, ఈ విశ్వంలో అదే తిరిగి వస్తుంది మళ్ళీ. అందుకు తిరిగి విసిరిన తిరిగి వస్తుంది కదా, అందుకని మనకు తిరిగి వచ్చేది ఓంకారమే అవుతుంది. ఓం అంటే ఇంకెవరు? ఆ పరమాత్మే, ఆ శివుడే, ఆ కృష్ణుడే, ఆ ఓంకారమే శబ్ద బ్రహ్మం అన్నమాట. ఆ శబ్ద బ్రహ్మాన్ని ఎప్పటికప్పుడు చేయించు అని గ్యారంటీ ఇచ్చాడు. ఓంకారం చేసేవాళ్ళు నన్ను చేరతారని. ఎప్పుడంటే అంత్యకాలంలో ఎవరైతే కూర్చుని ప్రాణాపాన వాయువులు స్తంభింపజేసి దృష్టిని ద్రోమధ్యమందు నిలిపి ఓంకారం చేస్తుంటారో వాళ్ళు నన్ను చేరతారని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు మనం మామూలుగా కూర్చుని ఓంకారం చేద్దాం. ఓంకారం చేయటం వల్ల లాభం ఏంటండి? ఆ పరమాత్మ ఫస్ట్ వచ్చిన శబ్దం ఏదైతే విశ్వంలో ఉన్నదో, శబ్ద బ్రహ్మం ఏదైతే ఉన్నదో అది, దాన్ని పిలవడం వలన మనం దాంతో యూనిజాంలోకి వెళ్తాం. ఆ ప ఆ పరమాత్మతో మనం ఏకీభావ స్థితిలోకి వెళ్తాం. ఆ ప్రయత్నమే ఈ ఓంకారాన్ని పొద్దున పూట ఒక పావు గంట, ఇరవై నిమిషాలు, అరగంట ఇంత కౌంట్ పెట్టుకుని ఓంకారం చేయండి. శ్వాసతో కూడా శ్వాస తీసుకుంటూ గుర్తొస్తూ ఉంటుంది కదా మనకి, అప్పుడప్పుడు శ్వాస తీసుకుంటే గుర్తొస్తుంది చూడండి. ఎప్పుడెప్పుడు వస్తుంది చెప్పండి? ఆవలింతలప్పుడు, ఏదో టెన్షన్లో ఉన్నప్పుడు అని అంటాం. అంటే ఏదో ప్రెషర్ వస్తే కానీ శ్వాస నడుస్తున్నట్టు మనకు తెలియదు. సో శ్వాసని గుర్తుపెట్టుకుంటూ ఓం అని వచ్చే వదులుతూ శ్వాస తీసుకుంటూ ఉండండి ఓంకారం చేస్తూ. అది ఆయన చెప్పింది.
Thank you sir, thank you. కృత్రిమైన వాళ్ళు వెళ్ళు పొడిచేస్తున్నారు, వెళ్ళిపోవాలి. వాళ్ళకి టైం ఇచ్చా. యాక్చువల్లీ మీ ప్రోగ్రాం లేదు, వాళ్ళకి ముందు టైం ఇచ్చా, ఇది మధ్యలో యాడ్. కానీ చాలా ఆనందపడుతున్నాను. మంచి వాతావరణంలో, మంచి ఊర్లో, చారిత్రక ప్రదేశంలో ఉన్నాను. అక్కడేమో దుర్వాసుడు తపస్సు చేసిన స్థలంలో దువ్వలో, ఇక్కడ అగస్త్యేశ్వర స్వామి. ఇది మీతో పాడిస్తాను, నన్ను ఒక్క ముక్క చెప్పేస్తాను, మీరు పాడాలి కూడా మాట ఇచ్చినందుకు. ఆదిశంకరు నిశంకారావం, ఆదిశంకరు నిశంకారావం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం. ఏంటి?
ధర్మ ప్రచారం
అగస్త్యమౌని ధర్మ ప్రచారం, సమర్థరాముడు పరమహంసలకు, సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, జన్మనిచ్చిన పుణ్యభూమిది. ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారతమాతకు జయ్యనవోయ్, భారతమాతకు జయ్యనవోయ్. భారత్ మాతకి, భారత్ మాతకి జై శ్రీరామ్. చాలా సంతోషం నాన్న. మన అరుణ స్టూడియో కోటేశ్వరరావు గారు నిన్న వచ్చి ఇవాళ వచ్చి తీసుకొచ్చారు. చాలా ఆనందంగా ఉంది. మంచి ఎప్పటి నుంచో రమ్మన్నారు, మన బతుకు టైం కుదరక ప్రతిసారి స్కిప్పింగ్ స్కిప్పింగ్. ఇప్పుడు ఎదలో ఎట్లో శివుడు వచ్చేటట్టు చేశారు. అగస్త్య మన అనుగ్రహం మా మీద ఉంది, మీ అందరి మీద కూడా అనుగ్రహం ఉంది, మిగిలిన వాళ్ళ మీద కూడా అనుగ్రహం పొందేలా మీరే చేయాలి. అలా చేయాలంటే వాళ్ళ దగ్గర సరుకు తక్కువైనా ప్రచారం ఎక్కువ. మన దగ్గర సరుకు ఉంది కానీ ప్రచారం లేదు. మీరు కావాలంటే చూడండి, ఆడు చిన్న పాకేస్తాడు, పెద్ద కేకేస్తాడు. ఒక ఇంట్లో రెండు ఇవ్వకూడదు. ఏం పేరు సార్? హలో, ఒక ఇంట్లో రెండు ఇవ్వకూడదు, తీసేసుకోండి. అక్కడ కృత్రిమ వాళ్ళకి ఇవ్వాలి, అన్నదమ్ములకి రెండు ఇవ్వకూడదు, ఇచ్చేయి. సో మనం మీరు చూడండి, వాడు చిన్న పాకేస్తాడు, పెద్ద కేకేస్తాడు, బయట ఏవేవో రాస్తాడు వాడు. అవునా? ఇంత గుడి ఉంది, ఏమన్నా ఒక్క మంచి మాట ఉందా? ఒక నమశివాయ ఉందా? హర హర మహాదేవ్ ఉందా? ఏమన్నా ఉందా? ఏ ఎవరికి తెలుసు? అగస్త్యుడు ఎవడో ఎవరికైనా తెలుసా? ఆయన సముద్రాన్ని తాగాడు, ఎవరికైనా తెలుసా? ఎలా తెలుస్తాయి? ఎవరన్నా చెప్తే తెలుస్తాయి. ఓ పిక్చరు ఓ లెక్చరు ఉంటే తెలుస్తాయి. గుడి అంటే పిక్చర్ మన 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 మైండ్లో ఏముంది చెప్పండి? ఆ దన్నం, తీర్థం, షడ్గోపం, లేకపోతే అర్చన, అష్టోత్తరం, పెసరం, ప్రదక్షిణ అయిపోయి. అదే గుడి? అదే అది కాదు గుడి. దేవాలయం ఒక న్యాయాలయం, దేవాలయం ఒక విద్యాలయం, దేవాలయం ఒక వైద్యాలయం. సమస్త చికిత్సలకి ఇది ఆలవాలమైనది. గుడి ఆధారంగానే పరిపాలన జరిగేది. అందుకే అన్ని జాతులు అన్ని వృత్తులు వాళ్ళు బాగుండేవాళ్ళు. గుళ్ళో కళ్యాణం జరిగింది అనుకోండి, ఒక బ్రాహ్మణకైనా లాభం, చాకలి వాళ్ళు, మంగళ వాళ్ళు, శెట్టి గారు, రైతులు, అందరికీ అందరికీ లాభం. అందరినీ కలుపుకెళ్ళడానికే గుడి. ఎవడైనా ఫలానా వాళ్ళే గుళ్ళోకి రావాలి, ఫలానా వాళ్ళు రాకూడదంటే వాడు హిందూ కాదు, వాడు గాండు, వాడిని తన్నడానికి నేను వస్తాను ఎక్కడైనా సరే. అర్థమైందా? శంకరాచార్యులు వారంతటా ఆయన మనకు ప్రత్యక్షంగా శంకరుడే వచ్చి చూపించారు. అలాగే అన్నమయ్య చెప్పారు ఏమని? బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే, తందనానా బల తందనానా పురి తందనానా హరే తందనానా, నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే పండుండే బంటు నిద్రయునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సడి భూమి ఒకటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. అందరిలో ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడిని చూడకుండా ఇద్దరుగా విభజిస్తే వాడు లత్కోరు, వాడు హిందూ కాదు. ఎందుకంటే వేమన గారు కూడా స్పష్టంగా చెప్పారు, నాలుగు వందల ఏళ్ళు అయి ఉంటుందా? ఏం చెప్పారు? జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి. కాబట్టి ఆ శివతత్వాన్ని మనం తెలుసుకోవట్లేదు కాబట్టి ఎవడో వచ్చి శివతత్వం చెప్తున్నాడు, తప్ప ఆడిదా? మా దేవుడు పుట్టెను, మా దేవుడు సచ్చెను అని చెప్తున్నాడు.